నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు నెల్లూరు మినీ బైపాస్ రోడ్డులోని పూలే సెంటర్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా కేతంరెడ్డి వినోద్ రెడ్డి పూలే దంపతులకు నివాళి అర్పించారు. అనంతరం వీపీఆర్ చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. వీపీఆర్ పేరుతో చేసిన కేక్ను కట్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా మాజీ చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్, పోలీస్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రసాద్ హాజరయ్యారు. వారిని కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఆత్మీయంగా సత్కరించారు. అనంతరం అన్నదానం చేశారు. వీపీఆర్ పుట్టినరోజును పురస్కరించుకుని మహనీయుల విగ్రహాలకు వినోద్ రెడ్డి నివాళి అర్పించారని ముక్కాల ద్వారకానాథ్ తెలిపారు. వీపీఆర్కు ఇష్టమైన సేవా కార్యక్రమాలను వినోద్ రెడ్డి నిర్వహించారన్నారు. వీపీఆర్ తన సేవా కార్యక్రమాలను అన్ని రంగాల్లో విశేషంగా నిర్వహిస్తున్నారని తెలిపారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు, మా అందరికీ మార్గదర్శకులు, దైవ సమానులు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వినోద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మహనీయులైనటువంటి అంబేద్కర్ గారు, అలాగే ఎన్టీ రామారావు గారు, జ్యోతిరావు పూలే గారి విగ్రహాల వద్ద వాళ్ళకి నివాళులు అర్పించి ఏదైతే ఆయనకి విపిఆర్ గారికి ఏదైతే ఇష్టమో సేవా కార్యక్రమాలు, ఇటు అన్నదానం కానివ్వండి, రక్తదానం కానివ్వండి, అలాగే ఆయనకి చేసినటువంటి పాలాభిషేకాలకు సంబంధించి కానివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన మనసు పెరిగినటువంటి వినోద్ రెడ్డి గారు ఏదైతే ఆయనకి సేవ అంటే ఇష్టమో ఆ సేవా కార్యక్రమాలను ఈరోజు నెల్లూరు నగరంలో ఒక పండగ వాతావరణంలో ఈరోజు చేయడం అనేది నిజంగా కూడా చాలా శుభపరిణామం. అలాంటి కార్యక్రమాల్లో మమ్మల్ని కూడా ఆహ్వానించి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన వినోద్ రెడ్డి గారికి, వాళ్ళ బృందం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటేనే ఒక సేవకి ప్రతిరూపం. పేదల కోసంగానే ఆయన సంపాదనలో సింహభాగం పేద ప్రజలకి ఖర్చు పెడుతున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఎక్కడా కూడా భూతద్దం పెట్టి ఎతికినా కూడా ఇలాంటి మంచి వ్యక్తి మనకి కనపడడు అనడంలో అతిశయోక్తి లేదు.
అన్నదాన శిబిర కార్యక్రమాలను ఏర్పాటు చేశాం. ఈరోజు వేలాది మంది ఈరోజు విపిఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తృప్తిగా వాళ్ళందరూ కూడా భోజనం చేసి ఆయన నుండి నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో తులదూగాలని చెప్పి మనసా వాచ ఆ పేదలందరూ ఆశీర్వదించడం మాకు చాలా ఆనందంగా ఉంది. జిల్లా నలుమూలల ఫ్లోరైడ్ ప్రాంతాల్లో దాదాపుగా 130 పైచిలుకు వాటర్ ప్లాంట్లు సొంత నిధులతో ఏర్పాటు చేసి వాటిల్ని ఇప్పటికి కూడా మెయింటెనెన్స్ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిరుపేద విద్యార్థులకి ఉచితంగా విద్యను అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా పేదలకి వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. క్యాన్సర్ కారకంగా క్యాన్సర్ భూతంలో పడకుండా వాళ్ళందరికీ కూడా ఎన్నో వేల రూపాయలు ఖర్చు అయ్యేదాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంతో ఆ బస్ టైఅప్ అయ్యేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా అన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. ఏదైతే వికలాంగులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా దాదాపుగా 50,000 రూపాయలు విలువ చేసేటటువంటి ట్రైసైకిల్ని ఆయన సొంత నిధులు తీస్తున్నారు. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి పోలీస్ జీపులతో సహా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ను కూడా ఆయన ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆయన చేసే కార్యక్రమాలు ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ప్రతి ఒక్క క్షేత్రానికి, ప్రతి ఒక్క దేవాలయానికి వాటి పునరుద్ధరణ కోసం ఎన్నో కోట్ల రూపాయలు ఈరోజు ప్రతి దేవాలయానికి ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన సతీమణి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ఈరోజు నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి సేవ అంటే ఎంత ఇష్టమో ప్రజలంటే కూడా అంతే ఇష్టం. అదే బాటలో ఈ రోజుకి పేద ప్రజలందరికీ వాటర్ ప్లాంట్ కానీ, అలానే వైద్యం కానీ, అలానే విద్య కానీ పేద ప్రజలకి మంచి విద్య అందించాలి, మంచి వైద్యం అందించాలి, మంచిగా వాళ్ళ ఆరోగ్యం ఉండాలని ఎప్పుడూ ఆయన తలుచుకుంటూనే ఉంటారు. అలానే ఆ సేవ బాటలోనే ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రతి ఒక్కరికి వాటర్, విద్య, వైద్యం అన్ని సమపాలనలో పేద ప్రజలకు ఎప్పుడూ అండగా ఉండేటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ఆయన పుట్టినరోజు చేసుకుంటున్న కార్యక్రమంలో మేమందరం భాగస్వాములు అవడం మాకెంతో ఆనందంగా ఉంది.